హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు మహాలక్ష్మి మినీ ధారావాహిక 6th episode వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. ఈ గురువుగారిని అడిగితే కాఫీ సంగతి ఎలా ఉన్నా అసలు మహాలక్ష్మి ఎవరో ఏంటో ఆ వివరాలు ఏమైనా తెలుస్తాయేమో అనుకుంటుండగానే ఆ వృద్ధుడు దగ్గరగా వచ్చి నుదుటి మీద చెయ్యి అడ్డు పెట్టుకుని కళ్ళు చిట్లించి గుచ్చి గుచ్చి చూస్తూ, నువ్వు మా కుమార్ బాబు కాదు కదూ సంభ్రమంగా అడిగాడు. మనోజ్ మరోసారి షాక్ అయ్యాడు. ఓ my God, ఆ పిచ్చిదేననుకుంటే ఈ ముసలాయన అలాగే అనుకుంటున్నాడే, అసలు ఏంటి వీళ్ళ కన్ఫ్యూజన్? ఈ మాటలు మనసులోనే అనుకున్నా పైకి మాత్రం ఓ వెర్రినవ్వు నవ్వేసి, స్వామి నన్ను చూసి మీరు ఇంకెవరో అనుకుంటున్నారు, సరిగ్గా చూడండి, నా పేరు మనోజ్, ఆదిభట్ల మనోజ్ కుమార్ అంటూ తన పుట్టు పూర్వత్రాలన్నీ ఏకరువు పెట్టాడు. ఆయన సాలోచనగా తల పంకించి, అవునులే బాబు, నా పిచ్చి కానీ ఎప్పటి డాక్టర్ బాబు, అసలు ఇప్పుడు బతుకున్నాడో లేడో, ఉన్నా ఇలా ఎందుకుంటాడు? కానీ మూసపోసినట్లు అవే మొక్కట్లు నీలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ ఒడ్డు పొడుగు దబ్బపండు లాంటి మేని ఛాయ అన్నీ అచ్చు అలాగే. ఏంటో ఈ సృష్టి విచిత్రం. ఆ మాటలు అంటున్నప్పుడు ఆయన మొహంలో తారట్లాడిన నీలి నీడలు మనోజ్ను ఒకంత ఆశ్చర్యానికి గురిచేసిన, ప్రపంచంలో మనుషులు పోలిన మనుషులు ఏడుగురుంటారని ఎప్పుడో చదివింది గుర్తొచ్చి తేలిగ్గా నవ్వేశాడు. అది సరే కానీ గురుగారు, మీది ఊరే కదా, మహాలక్ష్మి అనే అమ్మాయి గురించి మీకేమైనా తెలిస్తే చెప్పగలరా? ఆసక్తిగా అడిగాడు. మనోజ్ నోటి నుంచి మహాలక్ష్మి అన్న పదం విన్న మరుక్షణమే ఆయన వంగిన నడుము నిటారుగా ఎత్తి మరి కాస్త దగ్గరగా వచ్చి అతన్ని ఆపాదమస్తకం పరిశీలనగా చూశాడు. నువ్వు ఈ ఊరికి కొత్తలా వచ్చానంటున్నావు, మరి ఆ పేరు నీకెలా తెలుసు? మనోజ్ వెంటనే రాత్రి జరిగిన సంఘటన పూసగుచ్చినట్లు చెప్పాడు. అంతా విని ఆయన, అయితే నా అనుమానం నిజమేనన్నమాట స్వగతంగా సణుక్కుంటూ ప్రశ్నార్థకంగా చూస్తున్న అతడి భుజం తట్టి, అర్థమైంది బాబు, మహాలక్ష్మి నీకు ఎందుకు కనిపించిందో, ఈ భవనంలోకి తీసుకొచ్చి ఏం చేయాలనుకుందో, ఎందుకు నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టిందో నాకు తెలిసిపోయింది. ఎలాగైతేనే మీ అమ్మ కడుపు చల్లగా బ్రతికి బయటపడ్డావు, అంతే చాలు అంటూ చేయి చాచి మనోజ్ తల నిమిరాడు.
మనోజ్ ఆయనకేసి అయోమయంగా చూస్తూ, ఏంటి స్వామి మీరనేది? మహాలక్ష్మి నన్నెందుకు చంపాలనుకుంటుంది? తనకు నాకు బంధుత్వం శత్రుత్వం రెండూ లేవే. అసలు తను ఎవరో కూడా నాకు తెలియదు. ఏంటిదంతా? అసలు ఆ మహాలక్ష్మి ఎవరు? ఆశ్చర్యంగా అడిగాడు. ఆయన దీర్ఘంగా నిట్టూరుస్తూ, అదంతా ఒక పెద్ద కథ బాబు, ఒక మాటలో చెప్పేది కాదు. బాగా అలసిపోయినట్లున్నావు. ఎదురుగా గుడి కనిపిస్తుంది చూసావా? దాని పక్కనే నా నివాసం. ఆ గుడి పూజారిని నేనే. నాతో వచ్చి ముందు స్నానపానాలు కానిచ్చి కాసేపు విశ్రాంతి తీసుకో, తర్వాత మహాలక్ష్మిని గురించి వివరంగా చెప్తాను, వెళదాం పద అనేసి ముందుకు సాగాడు. ఆయన మాటలు వినగానే మహాలక్ష్మి ఎవరో తెలుసుకోవాలన్న కుతూహలం రెట్టింపై మనోజ్ మారు మాట చెప్పకుండా కారులో ఉన్న లగేజ్ బ్యాగ్ తీసుకుని ఆయన్ని అనుసరించాడు. కొంత దూరం నడవగానే చిన్న గుట్ట మీద తన ఆరాధ్య దైవం ఆంజనేయ స్వామి ఆలయం ఎదురుగా కనువిందు చేస్తున్న ఎత్తైన ఇత్తడి ధ్వజస్తంభం అంతరంగం అవ్యక్తమైన భక్తిభావంతో పులకించిపోయింది. ఆతృతగా అటుకేసి నడవబోతూ, స్వామీజీ ఆగుబాబు, ఆలయంలోకి అలా అడుగు పెట్టకూడదు, స్నానం చేసి శుచివై వచ్చి అప్పుడు దైవ దర్శనం చేసుకోవాలి అని వారించడంతో నాలుక కొరుక్కుంటూ ఆగిపోయాడు. ఏపుగా పెరిగిన పచ్చని చెట్ల మధ్య ఆశ్రమాన్ని తలపిస్తున్న చిన్న రెల్లుగడ్డి కుటీరం, ప్రశాంతమైన ఆ వాతావరణం మనోజ్ చికాకుని అలసటను మంత్రం వేసినట్లు మాయం చేసింది. పెరట్లో ఉన్న గిలకబావిలో చేదతో నీళ్లు తోడుకుంటూ ఎముకలు కొరికే చలిలో చేసిన చన్నీటి స్నానం ఎన్నడూ ఎరుగని ఓ గమ్మత్తైన వింత అనుభూతి. దర్భచాప మీద కూర్చుని వేడివేడి పాలు తాగుతుంటే ఆలోచనలతో దిమ్మెక్కిన తలభారమంతా ఒక్కసారిగా దిగిపోయినట్లు అనిపించింది. ఇక పెద్ద ఆయన ఎప్పుడు నోరు తెరుస్తాడా అన్న ఉత్సుకత మాత్రం అంతకంతకు అధికమైంది. అతడి కళ్ళలో ఆసక్తిని గమనించి ఆయన ఎదురుగా కృష్ణాజినం మీద కూర్చుని చెప్పడం ప్రారంభించారు. బాబు, నా పేరు హనుమంతాచారి. మా పూర్వీకులు తాంత్రిక విద్యలను ఔపోసన పట్టిన భూత వైద్యులు. వాళ్ళ పేరు చెప్తే చాలు శాకిని, ఢాకిని, కామని పిశాచాలు ఊరి ఛాయలకు కూడా వచ్చేందుకు భయపడేవని నా చిన్నతనంలో అందరూ కథలు కథలుగా చెప్పుకునేవారు. గుట్టపై స్వయంభూగా వెలిసిన అభయాంజనేయ స్వామికి ఆలయం కట్టించింది కూడా మా పెద్దలే. మా నాన్నగారు విశ్వంభర శాస్త్రి ఆ విద్యలన్నీ వారసత్వంగా పుణికిపుచ్చుకున్న వాటి జోలికి పోకుండా ఈ ఆలయ అర్చకత్వాన్ని స్వీకరించారు. ఆయన తదనంతరం నేను సంసార బంధనాల్లో చిక్కుపడడం ఇష్టం లేక బ్రహ్మచర్యం పాటిస్తూ స్వామి సేవకే నా జీవితాన్ని అంకితం చేశాను. ఇప్పుడు నా వయస్సు 110 సంవత్సరాలు. ఈ కళ్ళ ముందు 4 తరాలు కాలగర్భంలో కలిసిపోయాయి. ఎన్నో జనన మరణాలను నిర్లిప్తంగా చూస్తూ వేటికి చెల్లించక సర్వసంగ పరిత్యాగిలా బ్రతుకుతున్న నా గుండెల్లో మమకారాన్ని, పితృవాత్సల్యాన్ని మొలకెత్తిచ్చింది నా ఆప్తమిత్రుడు, ఈ ఆలయ ధర్మకర్త రాజేశ్వర శర్మ గారి మేనకోడలు శ్రీ మహాలక్ష్మి. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. మరో ఎపిసోడు త్వరలో. అంతవరకు సెలవు. Thank you.